అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కొత్త పెన్షన్లో వీరికైతే మంజూరు చేయడం జరిగిందండి. సో ఈ నెల నుంచే వారికి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ప్రభుత్వం అయితే కీలక సూచనలు ఇవ్వడం జరిగింది. ఎవరికి కొత్త పెన్షన్లు ఎంత ఇస్తారో ఇవన్నీ వివరాలు వీడియోలు చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. At the same time video share చేయండి, చూసి వెళ్ళిపోవడమే కాదు. ఓకే, పనికి మళ్ళీ అన్ని మనం షేర్ చేస్తాం జోకులు అయ్యి ఇలాంటి పనికొచ్చి షేర్ చేయండి. ఓకే, చూడండి, ప్రభుత్వం నిన్ననే పత్రికా ప్రకటనగా విడుదల చేయడం జరిగింది. ఎవరైతే హెచ్ఐవి బాధితులు, ఎవరైతే హెచ్ఐవి ఎయిడ్స్ బాధితులు ఉంటారో వారికి పద్నాలుగు వేల ఎనిమిది వందల మంది ఎంతో సంథింగ్ మందికి ప్రభుత్వం కొత్త పెన్షన్లు మంజూరు చేయడం జరిగింది. కొత్త పెన్షన్లు అంటే పెంచిన పెన్షన్లు కాదు, మీరు ఇది గమనించాలి. పెంచిన పెన్షన్లు వేరు, కొత్త పెన్షన్లు వేరు. ఓకే, ఇప్పుడు దాకా ఎనభై నాలుగు వేల మంది ఉన్నారంటే ఇంకో పద్నాలుగు వేల మంది యాడ్ అయ్యారు హెచ్ఐవి బాధితులు. వారికి పెన్షన్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో వారితో పాటు ఎవరైతే డయాలసిస్ పేషెంట్స్ ఉంటారో కొత్తవారు, అంటే కిడ్నీ పాడైపోయి ఇప్పుడే డయాలసిస్ స్టేజ్కి వచ్చిన వాళ్ళు ఉంటారో వాళ్ళకు కూడా డాక్టర్ మెడికల్ సర్టిఫికేట్ బట్టి ప్రభుత్వం వారికి కూడా కొత్త పెన్షన్లు ఏవైతే సాధారణమైన పెన్షన్లు ఇస్తారో కిడ్నీ పేషెంట్స్కి టెన్ థౌజండ్ ఇస్తారు. మరి తెలంగాణలో ఎంత ఇస్తారో తెలీదు. సో టెన్ థౌజండ్ వరకు ఇవ్వచ్చు. ఎందుకంటే డయాలసిస్ అనేది చాలా ఖర్చుతో కూడుకున్న పని, చాలా నరకం అనమాట. సో ఆ డయాలసిస్ ఏదైతే ఉందో అది చేయించుకున్న వారికి ప్రభుత్వం అయితే కొత్తగా ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే ఇంకొకటి ఏంటంటే ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నా అంటే భర్త చనిపోయిన భార్య ఉంటుందో, అంటే పెన్షన్ తీసుకుంటూ ఉన్న ఒక భర్త ఉన్నాడు అనుకోండి, ఆయన చనిపోయాడు అనుకోండి, తన భార్యకి ఆ పెన్షన్ బదిలీ అయితే చేస్తున్నారు. అది కూడా జస్ట్ పదిహేను రోజుల్లోనే బదిలీ చేసి వారికి ఇవ్వడం అయితే జరుగుతుంది. దీనికి మినిమం వయసు నలభై నుంచి అరవై మధ్యలో ఉండాలి. ఎందుకంటే తక్కువ వయసు ఉన్న వాళ్ళకి అయితే ఇవ్వట్లేదు. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇలాగే ఉంది. సో ఈ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో మూడు కేటగిరీలు వారు, ఒకటి హెచ్ఐవి బాధితులు, రెండు కిడ్నీ పేషెంట్స్, మూడు భర్త చనిపోయిన వారు ఎవరైతే ఉంటారో వీరు ముగ్గురికి కూడా ప్రభుత్వం పెన్షన్స్ అయితే మంజూరు చేయడం జరిగింది. కొత్తదే, పెంచి కాదు, పాత పెన్షన్లే. అది నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు ఏవైతే అయ్యే ఇస్తున్నారు. పెంచేది మాత్రం మనకి ఈ యొక్క ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో పంచాయతీ, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ వాటి ముందు ప్రకటించే అవకాశం ఉంటుంది. ఓట్లు మరి ఎక్కువ శాతం పడాలంటే ప్రభుత్వం ఏదోటి చేయాల్సి ఉంటుంది. ఓకే, ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.